గేమ్స్ అన్లిమిటెడ్ అనేది, ఎందుకంటే టికెట్ ఫినాలేలో రీతు వస్తుంది అనుకున్నారు. నేను డెఫినెట్గా రీతు చౌదరి ఫైవ్ ప్లేస్లో ఫిఫ్త్ ప్లేస్లోనన్నా ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇలా అర్ధాంతరంగా తనను నిజంగా ఎలిమినేట్ చేస్తారని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఇందులో వీక్గా అండ్ ఆల్సో రెండు సార్లు బయటికి వెళ్ళేసిన వాళ్ళుగా మనకు సంజన ఉంది అండ్ భరణి ఉన్నాడు. మళ్ళీ కొంచెం ఎందుకంటే బాగా ఆడుతున్నాడు సుమన్ శెట్టి మీద డెఫినెట్గా నో నెగిటివిటీ అండ్ తను కూడా బాగా ఆడుతున్నాడు. కానీ రీతు వెళ్ళేంత కాదు అనేది మాత్రం అనిపిస్తుంది. ఇది ఒక బిగ్ బాస్లో ఆ బాండింగ్ నిజంగా పవన్ అండ్ రీతు బాండింగ్ను బ్రేక్ చేసేసి ఆట మీద ఫోకస్, గేమ్స్ వైజ్ అనేది ఒక బిగ్ బాస్ ఒక మంచి స్ట్రాటజీ అనేది చేశారా ఏంటి అనేది మాత్రం బయట వినిపిస్తుంది. అలాగే నిజంగా ఈ ఎపిసోడ్స్ ఏదైతే ఉందో, ఎందుకంటే తనుజకు ఒకసారి క్లాస్ పీకుతూ నాగార్జున గారి హోస్టింగ్ నిజంగా ఎయిట్ ఇప్పుడు నైన్ సీజన్ నడుస్తుంది కదా, సెవెన్ సీజన్స్ అల్టిమేట్గా, ఎందుకంటే అంతకుముందు మనం నాని ఎన్టీఆర్ వీళ్ళు వచ్చారు, దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ నాగార్జున గారే హోస్ట్ చేస్తున్నారు. ఆ హోస్టింగ్ మాత్రం నిజంగా హౌస్కు ఒక పెద్దగా ఈ టైప్ ఆఫ్, ఎందుకంటే బుజ్జగించడం, పొగడ్డము, తిట్టడము, అలాగే వాళ్ళలో ఉన్న తప్పులను చెప్పడము. నిజంగా ఈ టికెట్ ఫినాలే, ఈ వీక్ జరిగిన టికెట్ ఫినాలే మాత్రం నిజంగా ఇంతకు ముందు బిగ్ బాస్లో లేనట్లు ఆ టాస్కులు మాత్రం ఒకరి మీద ఒకరు, ఒకసారి పాజిటివ్ ఉంటారు, ఒకసారి నెగిటివ్ ఉంటారు, వాళ్ళే పాజిటివ్ అయ్యి వాళ్ళే నెగిటివ్ అయ్యి ఒక మంచి గేమ్ ప్లాన్ అయితే కనుక ఏర్పడింది. And end of the session ఈ ఫిఫ్త్ ప్లేస్లలో ఎవరెవరు ఉంటారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా రీతు చౌదరి ఎలిమినేట్ అవ్వడం మీకు ఎలా అనిపించింది అనేది రాయండి. నిజంగా రీతు చౌదరికి అంత నెగిటివిటీ ఉందా, ఇంకా తను టికెట్ ఫినాలే రావచ్చు, కంటెస్టెంట్స్గా తనకు ఆ పవరు ఉంది అని మాత్రం నేను అనుకున్నాను. అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank.